అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ ఇరవై నాలుగు. సాగర్ భరత్తో కలిసి ఫారెస్ట్లో తిరగడానికి ట్రిప్కు వెళ్తాడు. సింధూర ఒక మంచి ప్లాన్ ఆలోచించి భరత్ వాళ్ళని చూసుకునే మాస్టర్కు ఫోన్ చేసి సాగర్ టానిక్లు మార్చమని చెప్తుంది. సింధూర చెప్పిన విధంగానే ఆ మాస్టర్ భరత్ బ్యాగ్లో ఉన్నటువంటి టానిక్లు తీసుకుని సాగర్ బ్యాగ్లో పెట్టి సాగర్ బ్యాగ్లో ఉన్న టానిక్లను అడవిలో పారేస్తాడు. సాగర్ చాలా ఆనందంగా ఉన్నాడు. తనకి మతిస్థిమితం పోయిన దగ్గర నుండి ఇంటి నుండి బయటకు ఎక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు ఇలా చిన్నపిల్లలతో ఆడుకోవటం చాలా సరదాగా ఉంది సాగర్కి. వెళ్ళిన రోజు మధ్యాహ్నం భోజనమైన తర్వాత మాస్టర్ దగ్గర ఫోన్ తీసుకుని విద్యకి సాగర్ ఫోన్ చేస్తాడు. విద్య ఫోన్ లిఫ్ట్ చేయగానే నేను బాగానే ఉన్నాను, భోజనం చేశాను, టానిక్లు వేసుకున్నాను అని టకటక పద్యం చెప్పినట్లు చెప్తాడు. ఇక విద్య మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, ఒంటరిగా ఉండకండి అని జాగ్రత్తలు చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. కానీ విద్య మనసు మాత్రం ఎందుకో కంగారుగా ఉంటుంది. హేమ గదిలో కూర్చొని తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటుంది. సాగర్ని విద్యని విడదీయటం ఇక కుదరని పని. అది అర్థం చేసుకుని రాకేష్ కూడా సింధూరా చెల్లి చందనాని పెళ్లి చేసుకుని ఇంట్లో సెటిల్ అయ్యాడు. ఎలాగైనా సరే కూతురు శైలిను ఈ ఇంట్లో ఉండనిస్తే నేను మా ఆయన కూడా జీవితాంతం ప్రశాంతంగా తింటూ హాయిగా ఈ ఇంట్లోనే ఉండొచ్చు. ఏం చేయాలి అని తీవ్రంగా ఆలోచిస్తుంది. అప్పుడే చిన్ను గదిలోకి వచ్చి, ఆంటీ సాయంత్రం గుడిలో ఏదో భజన కార్యక్రమం ఉందట, అందర్నీ రెడీ అవ్వమని లక్ష్మీ అమ్మగారు చెప్పారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. హేమ చిన్నూని ఒకసారి పరీక్షగా చూసి, ఈ ఇంట్లో చిన్నూని ఎవరూ పనివాడిగా చూసుకోరు, ఇంట్లో మనిషిగా భావిస్తారు. అంతేకాదు చిన్ను అమాయకుడు, ఏ పని చెప్పినా చేసే ఇంట్లో కుక్కలా పడుంటాడు. శైలుని ఎలాగైనా చిన్నూకిచ్చి పెళ్లి చేస్తే ఈ ఇంట్లో సెటిల్ అవ్వచ్చు అన్న ఆలోచన వస్తుంది హేమకి. వెంటనే కూతురు శైలును పిలిచి, నువ్వు సాయంత్రం కడుపు నొప్పిగా ఉంది గుడికి రానని చెప్పి ఇంట్లోనే ఉండు అని చెప్తుంది హేమ. ఎందుకమ్మా నన్ను గుడికి రావద్దంటున్నావు, అక్కడ ప్రసాదం బాగుంటుందంట, నేనొస్తాను అంటుంది శైలు. ఒసే పిచ్చిదానా, ఇట్లారా, ఎవరూ వినకూడదు, నీకొక విషయం చెవిలో చెప్తాను అని చెప్పి చెవిలో ఏదో చెప్తుంది. హేమ చెప్పింది విన్న శైలు సిగ్గుపడుతూ సరే అమ్మా అంటుంది. అందరూ గుడికి వెళ్ళడానికి బయలుదేరుతుండగా శైలు వచ్చి, అమ్మా నాకు కడుపు నొప్పిగా ఉంది, ఇంట్లోనే ఉంటాను, నేను గుడికి రాలేను అంటుంది.
అదేంటి తల్లి, అందరం గుడికి వెళ్తే నువ్వొక్కదానివే ఇంట్లో ఎలా ఉంటావు అని అడుగుతుంది హేమ. నాకు చాలా కడుపు నొప్పిగా ఉందమ్మా, నేను రాలేను అని మళ్ళీ చెప్తుంది శైలు. ఇప్పుడేం చేయాలి? శైలుని ఒక్కదాన్నే ఇంట్లో పెట్టి వెళ్ళడానికి మనసు ఒప్పుకోవటం లేదు, ఎలా అని పైకి అంటుంది హేమ. అందులో ఆలోచించడానికి ఏముంది పెద్దమ్మ, ఇంట్లో చిన్ను ఉంటాడుగా, ఏదైనా అవసరమైతే శైలు చిన్నుకు చెప్తుంది, మనకి ఫోన్ చేస్తాడు, దీంట్లో కంగారు పడాల్సిన పనేముంది అని విద్య అనేసరికి అమ్మా పదండి ఇక గుడికి వెళ్దామని చెప్పి శైలు వైపు చేసి చూపించి హేమ ఊపుతుంది. అందరూ గుడికి వెళ్ళిన తర్వాత శైలు కడుపు నొప్పిగా ఉంది, కొంచెం టాబ్లెట్ కావాలి అని చిన్నుని పిలుస్తుంది. చిన్ను టాబ్లెట్ తీసుకుని తన గదిలోకి వస్తాడు. టాబ్లెట్ వేసుకున్న తర్వాత ఒక్కదానికే బోర్ కొడుతుంది, కబుర్లు చెప్పుకుందామనేసి చిన్నుని మంచం మీద కూర్చోమంటుంది. లేదు నాకు పనుంది వెళ్తాను అంటాడు చిన్ను. చిన్ను వెళ్ళబోతుండగా సరే నువ్వు వెళ్ళు, విద్య వచ్చిన తర్వాత నువ్వు నన్ను సరిగ్గా చూసుకోలేదని చెప్తాను అంటుంది శైలు. వద్దు శైలు, కూర్చుంటున్నాను అని చెప్పి చిన్ను మంచం మీద కూర్చుంటాడు. శైలు ఏదో ఒక పిచ్చిపాటి కబుర్లు చెప్తూనే ఉంటుంది. చిన్నుకి అవి వినటం ఇష్టం లేకపోయినా తప్పని పరిస్థితుల్లో శైలు చెప్పే మాటలన్నీ వింటూ ఉంటాడు. వెంటనే అమ్మ ఇందాక నాకు జ్యూస్ తాగమని చెప్పింది, ఇద్దరం జ్యూస్ తాగుదాం పటు అని పక్కనే టేబుల్ మీద ఉన్న జ్యూస్ తీసుకుని రెండు గ్లాసుల్లో పోస్తుంది. చిన్ను మొహమాటంగానే జ్యూస్ తాగుతాడు. శైలు కూడా తాగుతుంది. కాసేపటికిద్దరూ నిద్రమత్తులోకి వెళ్ళి మంచం మీద పండుకుండిపోతారు. జ్యూస్లో నిద్రమాత్రలు హేమ కలుపుతుంది. ఆ విషయం శైలుకు చెప్పదు. జ్యూస్ తాగితే నీకు చిన్నుకు పెళ్ళవుతుంది అని మాత్రమే చెప్తుంది హేమ. శైలుకి పెళ్ళి అన్న మాట వినపడితే చాలు ఏది చేయడానికైనా రెడీ అవుతుంది. ఇద్దరూ మంచం మీద గాఢ నిద్రలో ఉంటారు. గుడిలో భజన పూర్తయిన తర్వాత అందరూ ఇంటికి వస్తారు. హేమ శైలుకు కడుపు నొప్పి ఎలా ఉందో ఏంటో వెళ్ళి చూడాలి అంటూ శైలు గది వైపు వెళ్తుంది. అవును, శైలు అక్కకి ఎలా ఉందో ఏంటో అని విద్య కూడా హేమ వెనకాలే వెళ్తుంది. హేమ శైలు గది తలుపు తెరవగానే ఎదురుగా మంచం మీద శైలు చిన్ను నిద్రపోతూ కనపడతారు. విద్య విద్య వాళ్ళిద్దరినీ అలా చూసి ఆశ్చర్యపోతుంది. హేమ మాత్రం నా కూతురు జీవితం నాశనమైపోయింది అని చెప్పి పెద్దగా ఏడుస్తుంది. హేమ ఉన్నట్టుండి ఎందుకలా ఏడుస్తుందో అర్థం కాక అందరూ ఆ గది దగ్గరికి వస్తారు. ఇంట్లో వాళ్ళందరూ వాళ్ళిద్దరినీ మంచం మీద చూసి తప్పుగా ఆలోచిస్తారు. విద్య మాత్రం పెద్దమ్మ చిన్ను అలాంటి వాడు కాదు, అసలేం జరిగిందో అడుగుదాం అంటుంది విద్య. ఏం జరగకపోతే ఒకే మంచం మీద ఇద్దరూ ఎందుకుంటారు? నా కూతురు ఇక ఆత్మహత్య చేసుకుని చనిపోతేనే మంచిది అని పెద్దగా అరుస్తుంది. విద్యా హేమ మాటలు పట్టించుకోకుండా మంచం దగ్గరికి వెళ్ళి శైలుని చిన్నుని లేపుతుంది. వాళ్ళిద్దరికి అసలు ఏం జరిగిందో అర్థం కాక అందరూ వీళ్ళనే ఎందుకు చూస్తున్నారు అని ఏమైందొదినా అని అడుగుతాడు చిన్ను. చిన్ను, ఈ గదిలోకి ఎందుకు వచ్చావు? మంచం మీద ఎందుకు పండుకున్నావు అని విద్య ప్రశ్నించగా, శైలు కాసేపు మాట్లాడుకుందామంటే కూర్చున్నాను, అలా తెలియకుండానే నాకు నిద్ర వచ్చేసింది వదిన, ఏమైంది అంటాడు అమాయకంగా మొహం పెట్టి. అబ్బో, ఎంత అమాయకంగా నటిస్తున్నావు, నా కూతురి జీవితాన్ని నాశనం చేశావు నువ్వు అని చెప్పి చిన్నుని కొట్టడానికి చెయ్యి పైకెత్తుతుంది హేమ. వెంటనే కార్తీక్ వచ్చి హేమ చెయ్యి పట్టుకొని, ఆగండి, ఎందుకలా చేయబోతున్నారు, జరిగింది చెప్పనివ్వండి అంటాడు. చెప్పు చిన్ను, శైలుతో తప్పుగా ప్రవర్తించావా అని కోపంగా ప్రశ్నిస్తాడు కార్తీక్. లేదు, మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం, తెలియకుండానే నిద్ర వచ్చింది అంతే, ఏమీ జరగలేదంటాడు చిన్ను. మా అందరికీ చిన్ను మీద నమ్మకం ఉంది, చిన్ను ఎటువంటి తప్పు చేయడు అంటాడు కార్తీక్. ఇక హేమ తన అనుకున్న పని చేయటం అవుతుందో అవ్వదో అనుకుని, మీ అందరికీ చిన్ను మీద నమ్మకం ఉంది, కానీ నా కూతురు మీద నమ్మకం లేదు అంటే నా కూతురు జీవితం నాశనం అయిపోయినా పర్లేదు అంతే కదా, నా కూతురు జీవితం నాశనం అయిపోతే నేను బతికి ఉన్నా చచ్చినా ఒకటే, కాబట్టి నేను చచ్చిపోతున్నాను అని చెప్పి పక్కనే ఉన్న గదిలోకి వెళ్ళి తలుపు గడి పెట్టుకుని ఫ్యాన్కి ఉరేసుకోబోయింది. అందరూ కిటికీలో గుండా అది చూసి తలుపు పగలగొట్టి చీర ఉప్పతీసి మంచం మీద కూర్చోబెడతారు. అయినా హేమ ఆపకుండా ఏడుస్తూనే ఉంటుంది. ఇక కార్తీక్కి ఏం చేయాలో అర్థం కాక, ఇప్పుడేం చేద్దామంటారు హేమగారు, మీరే చెప్పండి అని తిరిగి ప్రశ్నిస్తే, నేను మాత్రం ఏం చెప్పగలనండి, నా కూతురు జీవితం నాశనం అయిపోయింది, ఇక చేయగలిగింది ఏమీ లేదు, చిన్నుకి శైలుకి పెళ్లి చేద్దాం అంటుంది హేమ. ఏంటి, నేను శైలుని పెళ్లి చేసుకోవాలా, నాకు ఇష్టం లేదు అంటాడు చిన్ను. అందరూ ఇదొక కొత్త డ్రామా స్టార్ట్ అయిందా అన్నట్లు మొహం పెడతారు. విద్య మాత్రం తప్పు జరిగిందా లేదా అన్న దాని గురించి పట్టించుకోకుండా శైలుకి చిన్నుకి పెళ్ళవుతుంది అనే మాట వినేసరికి ఆనందపడుతుంది. చిన్ను, ఎలాగూ నువ్వు ఒక ఇంటివాడివి అవ్వాలి, శైలుని పెళ్లి చేసుకో, ఇప్పుడు ఇబ్బంది ఏముంది అని కార్తీక్ సర్ది చెప్తాడు. ఇదంతా వింటున్న సింధూర, ఈ ఇల్లు ధర్మసత్రం అనుకుంటున్నారా ఏంటి, అందరూ వచ్చి ఈ ఇంట్లో ఉండడానికి? ముందు సాగర్ని పెళ్లి చేసుకుని విద్య వచ్చింది. చందనాన్ని ప్రేమతో పేరుతో మోసం చేసి ఆ రాకేష్ వచ్చి పడ్డాడు. ఇప్పుడు చిన్నుని పెళ్లి చేసుకొని నీ కూతురు నువ్వు ఈ ఇంట్లో ఉండాలనుకుంటున్నారా? నేనొప్పుకోను అంటుంది సింధూర.
చిన్నుతో పెళ్ళైతే చిన్ను ఇక్కడ ఉండకూడదు, చిన్నుని మిమ్మల్ని తీసుకొని ఈ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాలి అంటుంది సింధూర. ఏంటి సింధూర అలా మాట్లాడుతున్నావు? ఊహ తెలిసినప్పటి నుండి చిన్ను మన దగ్గరే ఉన్నాడు. పెళ్ళైన తర్వాత తన భార్య కూడా ఇక్కడే ఉంటుంది. అంత మాత్రాన చిన్నును బయటికి పంపిస్తామా ఏంటి అని కార్తీక్ సర్ది చెప్పబోతాడు. నాకిష్టం లేదండి, ఆ బనారస్ వాళ్ళందరూ మన ఇంట్లో తిష్ట వేయడానికి అని ముఖం తిప్పుకుంటుంది సింధూర. హేమ ఇంట్లో నుండి వెళ్ళిపోతే ఇక ప్రశాంతంగా బతకడానికి కుదరదు. మళ్ళీ పనులు చేయాలి, కష్టాలు పడాలి అనే ఆలోచన వచ్చి వెంటనే, ఇది మీ ఇల్లు కాదు సింధూరా గారు, ఇది నా కూతురు విద్య ఇల్లు. ఈ ఇల్లు ఆస్తి మొత్తం నా కూతురు విద్య పేరు మీదే ఉన్నాయి. తేరగా మీరే ఇన్ని సంవత్సరాలు ఇక్కడ పడి ఉంటున్నారు అని అంటుంది హేమ. ఇక సింధూరాకి హేమ మాటల వల్ల విపరీతమైన కోపం వచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మాటలు పొడిగించడం ఎవరికీ ఇష్టం లేక ఎవరి దారినే వాళ్ళు గదుల్లోకి వెళ్ళిపోతారు. విద్య తన గదిలోకి వెళ్ళి సాగర్ ఎప్పుడు ఫోన్ చేస్తాడా అని ఎదురు చూస్తుంది. సాగర్ పది నిమిషాల తర్వాత ఫోన్ చేస్తాడు. విద్య హలో అనగానే, భోజనం చేశాను, బాగున్నాను, టానిక్ వేసుకున్నాను అని మళ్ళీ పద్యం చెప్పినట్లు చెప్తాడు. ఎందుకండి ఫోన్ చేసిన ప్రతిసారి అలా అన్నీ చెప్తున్నారు అని విద్య అడగగా, అంటే నువ్వు ప్రతిక్షణం నా గురించే ఆలోచిస్తూ ఉంటావు కదా, అందుకని ఫోన్ లిఫ్ట్ చేయగానే చెప్పేస్తున్నాను నేను టైంకి అన్నం తిన్నానని, టానిక్ వేసుకున్నానని. అది వింటే నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు కదా అంటాడు సాగర్. ఆ మాటలకి చిన్నగా నవ్వుతుంది విద్య. రేపు ఉదయాన్నే మేము అడవిలో ట్రెక్కింగ్కి వెళ్తున్నాము, చాలా సరదాగా ఉంటుందంట అని ఆ రోజు క్యాంపులో జరిగిన విషయాలు మొత్తం చెప్తూ ఉంటాడు సాగర్. సరే అండి, చాలా జాగ్రత్తగా ఉండండి, ఎక్కడికి ఒంటరిగా వెళ్ళొద్దు సరేనా అని చెప్పి విద్య ఫోన్ పెట్టేస్తుంది. సాగర్ కూడా విద్య గురించి ఆలోచిస్తూ వాళ్ళు కేటాయించిన టెంట్లలో నిద్రపోతాడు. అప్పుడే సింధూర మాస్టర్కి ఫోన్ చేస్తుంది. సాగర్ మార్చిన టానిక్ వేసుకున్నాడా అని సింధూర మాస్టర్ని అడగగా, ఇప్పుడే వేసుకున్నాడు అని సమాధానమిస్తాడు మాస్టర్. చాలా మంచిది, ఆ టానిక్ రేపు ఉదయానికి పనిచేయటం ప్రారంభిస్తుంది. రేపు ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు సాగర్ అడవిలో తప్పిపోవాలి. భరత్ పిల్లలందరూ అందరికీ అదే విషయం చెప్పాలి. నిజానికి అడవిలో తప్పిపోయినప్పుడు సాగర్ని చంపేశాయి. నువ్వు సాగర్ని ఎలా చంపుతావంటే, ఒకవేళ పోలీసులకి సాగర్ బాడీ దొరికినా అది అడవి జంతువుల పని అన్నట్లు ఉండాలి, అర్థమైందా అని వివరంగా చెప్తుంది సింధూర.
తప్పకుండా మేడం, ఇలాంటి పనులు నేను ఈజీగా చేయగలను, ఆ విషయం మీకు కూడా తెలుసు కదా అని అంటాడు మాస్టర్. ఓకే, పని పూర్తయిన తర్వాత ఫోన్ చేయి, నీ అకౌంట్కి ఐదు కోట్లు కాదు పది కోట్లు పంపిస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది సింధూర. ఫోన్ పెట్టేశాక చాలా ఆనందంగా ఉంటుంది. సాగర్ చనిపోయాక విద్యని ఇంట్లో నుండి ఎలాగైనా బయటికి పంపించగలుగుతాను, అప్పుడు నాకు మనశ్శాంతి మిగులుతుంది అనుకుంటుంది సింధూర. తర్వాత రోజు ఉదయం సాగర్ చాలా బలహీనంగా ఉంటాడు. భరత్ ఏమో, మామయ్య తొందరగా లేచి రెడీ అవ్వండి, మనం ట్రెక్కింగ్కి వెళ్ళాలి, ఈ రోజు రాత్రి అడవి మధ్యలో అక్కడే ఉండబోతున్నాం పదండి అంటాడు భరత్. లేదు భరత్, నాకు చాలా నీరసంగా ఉంది, నేను రాలేను అంటాడు సాగర్. అదేంటి మామయ్య అలా అంటారు, మళ్ళీ ఇక్కడ ఒక్కనే అడవిలో వదిలేసి మేమెలా వెళ్ళగలం, లెయ్యండి ఏం కాదు, అందరం సరదాగా వెళ్దాం అంటాడు భరత్. సాగర్ కూడా అక్కడ ఒక్కడే ఉండడానికి భయం వేసి సరే పద అని చెప్పి చిన్నగా లేచి బ్యాగ్ సర్దుకుని బ్యాగ్ భుజానికి తగిలించుకుని బయలుదేరుతాడు. కానీ రాత్రి వేసుకున్న టానిక్ ప్రభావం కారణంగా నడవడానికి కూడా ఓపిగ్గా ఉండటం లేదు. పిల్లలందరూ చాలా ఆనందంగా ముందుకు వెళ్తూ ఉంటారు. సాగర్ వెనకాలే పడి ఉంటాడు. మాస్టర్ వచ్చి సాగర్ దగ్గర కోపంగా, అందుకే క్లాసు పిల్లలు కాకుండా బయట వాళ్ళని మేము పిక్నిక్ రానివ్వము, పోనీలే అని రాణిస్తే ఇలాగే జరిగిద్ది, మేము పిల్లల్ని చూసుకోవాలా నిన్ను చూసుకోవాలా, తొందరగా నడువు అని కోపంగా కసురుకుంటాడు మాస్టర్. మీరేమీ కంగారు పడకండి, మీరు వెళ్ళి పిల్లల్ని చూసుకోండి, నేను వెనకాలే వస్తాను అంటాడు సాగర్. వస్తావా నిజమేనా అని అడుగుతాడు మాస్టర్. ఆ వస్తాను సార్, మీరు వెళ్ళండి అంటాడు సాగర్. అంతలో భరత్ వెనక్కి వచ్చి, ఏంటి మామయ్య నేను నీతో కలిసి వస్తాను, నువ్వొక్కడివే వద్దు అని భరత్ అనేసరికి సాగర్ సరే అని తల ఊపుతాడు. మాస్టర్ సాగర్ని పక్కకు తీసుకువెళ్ళి, నీ వల్ల భరత్ కూడా తన పిక్నిక్ని ఎంజాయ్ చేయలేకపోతున్నాడు, భరత్ని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు, నువ్వొక్కడివే రావచ్చు కదా అని కోపంగా చెప్పేసరికి సాగర్ భరత్ దగ్గరికి వెళ్ళి, ఎందుకు టైం వేస్ట్, వెళ్ళి నువ్వు పిల్లలతో సరదాగా ఆడుకుంటూ ఉండు, నేను అడవి అంతా చూస్తూ నిదానంగా మీ వెనకాలే వస్తాను, అయినా మనం ఎటు దారిలో వెళ్ళాలో అటు గుర్తులు ఉన్నాయి కదా, అది చూసుకుంటూ వచ్చేస్తాను, నా గురించి ఆలోచించకు అని సాగర్ అనేసరికి సరే అని భరత్ కూడా తొందరగా వెళ్ళాలి అని పిల్లలతో కలిసి ముందుకు వెళ్తాడు. సరే సాగర్, నేను పిల్లల్ని చూసుకోవాలి, నీ దగ్గర ఉంటే కుదరదు, నువ్వు జాగ్రత్తగా వచ్చేయ్ అని చెప్పి మాస్టర్ బయలుదేరి పిల్లల వెనకాలే వెళ్తాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మాస్టర్ రావాల్సిన ప్లేస్ యొక్క యారో మార్క్స్ని అడవి లోపలికి మారుస్తాడు. అప్పుడు సాగర్ అడవిలో తప్పిపోవాలన్నదే మాస్టర్ ప్లాన్. సాగర్కి చాలా నీరసంగా ఉండటం వల్ల అడవిలో ఒక చెట్టు కింద కాసేపు కూర్చుని ఆ తర్వాత ఆ యారో మార్కుల వైపు బయలుదేరుతాడు. భరత్ వాళ్ళు వెళ్ళిన వైపు కాకుండా చిరుతలు, సింహాలు తిరిగే ప్రదేశంలోకి అడుగు పెడతాడు సాగర్. చీకటి పడటంతో సాగర్కి ఎటు వెళ్లాలో తెలియక భయంగా ఏడుస్తూ ఒక చెట్టు కింద కూర్చొని ఉంటాడు. సింధూరా చెప్పినట్లు మాస్టర్ చేశాడు. ఇప్పుడు సాగర్ అడవి నుండి బయటపడగలడా, లేక సింధూరా అనుకున్న విధంగానే సాగర్ అడవిలో ఉండి చనిపోతాడా? తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. అర్ధాంగి తరువాయి భాగం పార్ట్ ఇరవై ఐదు.